అభి కాశీతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు స్వరాని నోరారా అక్క అక్క అని పిలుస్తున్నావంటే నువ్వు నాకు బామ్మర్దివనే లెక్క కదా. నువ్వు నాకు బామ్మర్దివైతే నేను నీ బావలా నిన్ను ఒక కోరిక కోరుతున్నాను, ఏమీ అనుకోకు. మీ అక్క నువ్వంటే కాదందని నాకు అర్థమవుతుంది. అందుకే నేను మీ అక్కతో పాటు కలిసి ఉండేటట్టుగా నువ్వే చేయవా ప్లీజ్ కాశీ. మీ అక్కని ఎలాగైనా సరే నువ్వే ఒప్పించు, దయచేసి ఒప్పించు. నా కొడుకుని నేను ద తనతో పాటు కలిసే నెతుకుతాను. హైదరాబాద్ మొత్తం నా భార్యతో కలిసి నెతకాలనేదే నాకు ఉన్న ఆశ అని చెప్పి అంటాడు. అది వినగానే కాశీ అయితే అభి మాటలన్నీ కూడా నమ్మేస్తాడు. ఇక అభి మాటలకు మోసపోయి కాశీ స్వర దగ్గరికి వెళ్ళి స్వర కాళ్ళు పట్టుకుంటాడు. దాంతో స్వర అయితే కాశీ ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా లే లే అంటూ లేపుతూ ఉంటుంది. అయినా సరే కాశీ ఇలా అంటూ ఉంటాడు, అక్క ఇప్పుడు నేను కోరిక కోరుతాను, నువ్వు దాన్ని నెరవేర్చుతానంటేనే లెగుస్తాను అక్క, లేకపోతే లేవను అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే ఏంటి కాశీ లే అని చెప్పి అంటుంది. చెప్పక్క నువ్వు నువ్వు చేస్తానంటేనే అని చెప్పి అంటాడు. అది విని స్వర అయితే సరే చేస్తానని చెప్పి అంటుంది. ఇక కాశీ అయితే అక్క బావ మనతో పాటు మన ఇంట్లోనే ఉంటాడు అక్క అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే నేను అనుకున్నది సాధించానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే అక్క ప్లీజ్ అక్క, బావ తన కొడుకుని నీతో పాటు కలిసి నెతకాలని అనుకుంటున్నాడు అక్క, ఎందుకు అక్క వద్దంటావు, దయచేసి ఒప్పుకో అక్క, బావ మన ఇంట్లోనే ఉంటాడు అక్క అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే సరేలే సరే మనతో పాటు మన ఇంట్లోనే ఉంటాడు కానీ బట్ వన్ కండిషన్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అలాగే ఆ కాశీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటక్క అంటే మనం మనతో పాటు కలిసి నెతికేటప్పుడు తను కూడా మన పక్కనే ఉండాలి, బాబీని తీసుకువెళ్ళిపోతే నేను ఒప్పుకోనని అంటుంది.